హాయ్ గైస్, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే dsp ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనేది నాకు తెలిసినంతవరకు కన్ఫర్మ్. మన తెలుగులోనే కాదు, తమిళంలోనే కాదు, కన్నడంలోనే కాదు, యావత్ దేశం అంతటా కూడా ఈ పేరు ఎక్కువగా మారుమోగిపోయే పేరు dsp Devi Sri Prasad. ఈయన ఒక గొప్ప మ్యూజిక్ డైరెక్టర్. ఆల్మోస్ట్ ఈయన సినిమాలు ఏ సినిమా చూసినా కానీ మన తెలుగులో అన్నీ మ్యూజికల్ హిట్స్ అనమాట. ఈయన సినిమా ప్రతి సినిమాలో కూడా టైటిల్ సాంగ్స్ కానీ, హీరోకి BGM కానీ, విలన్స్కి కూడా BGM కానీ అసలు వేరే లెవెల్లో అయితే ఉంటుంది. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి మూవీ అయితే సరే, ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే dsp గారు ఆయన కథానాయకుడిగా ప్రవేశిస్తున్నారు. ఆ సినిమా పేరు yellamma. ఈ సినిమా డైరెక్టర్ వచ్చేసి మీరందరూ బలగం సినిమా చూసే ఉంటారు. బలగం సినిమా తీసిన డైరెక్టర్ ఆయన venu yeldandi. ఆ సినిమా ఎంత బాగా కనెక్ట్ అయిందో, ప్రేక్షకులకి ఎంత దగ్గరైందో, అసలు ఆ సినిమాలో ఎమోషనల్ సీన్స్ ఎంత బాగా కనెక్ట్ అయ్యేలాగా తీశారో మనందరికీ తెలుసు. అప్పట్లో ఆ సినిమా మంచి పేరు అయితే తెచ్చుకుంది. ఇప్పుడు ఆ సినిమా తీస్తున్న డైరెక్టరే ఇప్పుడు ఈ yellamma సినిమాకి డైరెక్టర్ అనమాట. అయితే ఇందులో మన devi sri prasad గారు ఆయన హీరోగా అయితే నటిస్తున్నారు. ఆయన క్యారెక్టర్ కూడా ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ లాగా చూపిస్తుంది. అయితే ఈ సినిమా సంబంధించి ఒక గ్లింప్స్ అయితే రిలీజ్ అయింది ఈరోజు. ఈ గ్లింప్స్ నిజంగా చూస్తుంటే సినిమా మీద కొంచెం మనకు భారీ అంచనాలు అయితే పెంచుతున్నాయి. ఎందుకంటే ఆ గ్లింప్స్ కూడా చాలా చిన్నదే షార్ట్, కానీ వాళ్ళు ఆ గ్లింప్స్లో చూపించిన కొన్ని కొన్ని సీన్లు మనకి సినిమా మీద కొంచెం హైప్స్ అయితే పెరుగుతుందన్నమాట. అవి ఎలా ఉంటుందంటే, ఒక పొట్టేలు, వెనకాల సునామీ, ఎవరో పరిగెత్తుకుంటూ వస్తున్నట్టు కాళ్ళకి గజ్జెలు కట్టుకొని, ఆ తర్వాత వేరే ఇంకొక అతను షూ కట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తున్నట్టు, ఇట్లా రెండు చూపిస్తూనే ఒక పక్క బ్యాక్గ్రౌండ్లో సునామీ చూపిస్తూ, ఇంకో పక్క వీళ్ళందరినీ వాచ్ చేస్తున్నట్టు ఒక పొట్టేలును చూపిస్తూ, ఆ తర్వాత లాస్ట్ గ్లిమ్స్లో మన devi sri prasad గారు ఒక కూర్చొని ఆయన చూస్తున్నట్టుగా సైడ్ లుక్ ఇస్తూ ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. దీని మీద మనకి మాట్లాడుకోవాలంటే ఈ గ్లిమ్స్ అయితే మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. దిల్ రాజు గారి సమర్పణలో వస్తున్న ఈ సినిమా నాకు తెలిసి నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటనేది మనకి క్లారిటీగా తెలియదు, కానీ ఈ దీన్ని చూస్తుంటే మాత్రం ఇది కొంచెం ఎలా ఉందంటే థ్రిల్లర్ సినిమా, లేదంటే కొంచెం హారర్ టైప్లో ఉండేదా అనేది అయితే కొంచెం అనిపిస్తుంది ఆ గ్లిమ్స్ అనేది చూస్తుంటే మాత్రం. దేవిశ్రీ గారు ఇప్పటివరకు ఆయన మనం మ్యూజిక్ డైరెక్టర్గానే చూసాం. ఆయన ఈవెంట్స్లో సాంగ్స్ పాడే తీరు కానీ, ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన ఎనర్జీ కానీ అంతా వేరే లెవెల్ అనమాట. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఈ సినిమాల్లోకి రావడం అనేది ఆయన కథానాయకుడిగా మనం కొంచెం హర్షించదగ్గొచ్చు. ఎందుకంటే ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, అందులోనూ ఈ గ్లిమ్స్కి BGM కూడా అసలు సూపర్ ఉందన్నమాట. అసలు మీరు చూడని వాళ్ళు ఎవరైనా చూడండి, ఆ వచ్చే ఆ వీడియోకి తగ్గ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మనకు వింటుంటేనే అసలు నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. మీరు ఎవరైనా చూసుంటే కనుక అసలు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడని వాళ్ళు ఎవరైనా సరే చూడండి, చూసి అసలు ఎలా ఉంది ఏంటి, అసలు దేవిశ్రీ గారికి అసలు ఈ కాన్సెప్ట్ ఈ సినిమా సెట్ అవుతుందా లేదా ఏంటనేది మీరు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే మేబీ మనం బలగం సినిమా చూసాం కాబట్టి ఆ డైరెక్టర్ గారు ఆ సినిమా తీసిన విధానం, అందులో ఎమోషనల్ పండించే సీన్స్ అదంతా ఒక బాగా ప్రజలందరికీ కనెక్ట్ అయ్యేలాగే తీశారు. అయితే మేబీ ఇది కూడా కొంచెం పర్ఫెక్ట్గానే ప్లాన్ చేసి ఉంటారని అయితే మనకైతే అర్థమవుతుంది అనమాట ఈ గ్లిమ్స్ చూస్తుంటే. అయితే ఈ గ్లిమ్స్ రిలీజ్ చేశాక చాలా హైప్స్ అయితే బాగా పెరిగిపోయాయి దేవిశ్రీ గారి మీద. ఇప్పటివరకు ఆయన హీ హీరోగా కాకుండా ఒక మ్యూజిక్ డైరెక్టర్గా ఆయన రాణించి ఇప్పుడు ఈ సినిమాతో హీరోగా పరిచయం అవడంతో అసలు ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది ఈ గ్లిమ్స్ చూసిన తర్వాత చాలా మందిలో కొంచెం భారీ అంచనాలు అయితే పెరిగిపోయాయి. చూద్దాం, దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈ గ్లిమ్స్తో కొంచెం హైప్ అయితే క్రియేట్ అయింది. దేవిశ్రీ గారి మీద ఒక ఏమంటారు కొంత అంచనాలు అయితే పెరిగిపోయాయి అన్నమాట. చూద్దాం, ఈ సినిమా సంబంధించి మరేదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ మనం రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.